అన్నా వస్తుందన్నా. విన్ని విన్ని కాదు విన్ని.
హలో, గౌరవనీయులు కార్యక్రమంలో గౌరవనీయులు గౌరవ పిసి నాగిరెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే గౌరవనీయులు గౌరవనీయులు ఉమా మహేశ్వరరావు గారు, అలాగే గౌరవ పెద్దలు పి రాజశేఖర రెడ్డి గారు, అలాగే కమిటీ సభ్యులు మొత్తం కూడా పాల్గొంటున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
రాలేదన్నా బీఆర్కేఆర్.
గౌరవనీయులు పిపి నాగిరెడ్డి గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా కార్యక్రమంలో గౌరవనీయులు గౌరవ పెద్దలు పిపి నాగిరెడ్డి గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పిసి నాగిరెడ్డి గారు వారి కుమారుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తిలకించడానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకు కూడా మరొకసారి సహకారపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, అలాగే ల్యాండ్ ఆర్డర్ కూడా సహకరిస్తుంది, వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు.
మొట్టే చూడు ఇప్పుడు ఎటు ఉరుకుతుందో.
మొట్ట మొట్టనే మొట్ట మొట్ట ఎటు వదులుతారో అదో సరే బాబు మొట్టకొని.
డ్రాలు రెండవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి మూడవ జత కూడా వీరికి సంబంధించిన జతనే రావాలి కాబట్టి ఒక పది నిమిషాలు.
మూడో జతగా చెప్పు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కుందూరు రంభుప్పల్రెడ్డి గారండి, గుండ్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. ఆహా, మూడవ జత కూడా వీరికి సంబంధించిన జతనే రావాలి కాబట్టి ఒక పది నిమిషాలు ఆలస్యం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి మనకి ఇవాళ. మూడవ నెంబర్ రెడీగా ఉండాలి.
Vinny Ongole
గౌరవనీయులు కుందూరు రంభుప్పాల్ రెడ్డి గారండి, గుండ్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, Nandyal జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
Vinny Ongole Vinny Ongole.
అలాగే లైవ్ వస్తుంది వంద విన్ని దాంతో ఇయ్యొచ్చా?
నా దాంట్లో
అవులే, రెండు లింక్ ఇచ్చినాడా వాడు?
నా దానికి నా సెల్లు లింక్ ఇచ్చా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేశారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఆరవ రౌండ్లో నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ రెండు. ఆహా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. మూడవ నెంబర్ రెడీగా ఉండాలి, నాలుగు కూడా రెడీగా ఉండాలి. బంటుపల్లి ధర్మేంద్ర యాదవ్ గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం కమైన్స్, జిఎం రమేష్ బాబు గారు, గన్నేవారిపల్లి, తాడిపత్రి, అనంతపురం జిల్లా నాలుగవ జత. ఈ జత రెండవ నెంబర్.
Vinny
ఆహా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ వస్తే అవలీలగా చేరుకెళ్తాయి మరి. ఆహా, మూడవ నెంబర్ రెడీగా ఉండాలా, నాలుగు కూడా రెడీగా ఉండాలా.
అంతేగా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో, అనగా రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహారు సెకండ్లు ముందంజలోనే ఉన్నారు.
వచ్చే రౌండ్ మూడు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారిని ఎస్కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, వెళ్ళే రౌండ్ మూడు, ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఆరవ రౌండ్ నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాల సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు. రావాలా రైతు సోదరులారా, మీ ఇద్దరుసారి సంబరాల విద్యుత్ చప్పట్లు కొట్టాల. మరి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. వెళ్ళే రౌండ్ మూడు.
అన్నా అన్నా
అన్న కొద్ది సైడ్ అన్న మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశారు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న దొర్శల గురువిరెడ్డి గారు కమైన్స్ ఎం రమేష్ బాబు గారు గన్నెవారిపల్లి కాలనీ వారి ఎడ్ల జత తొమ్మిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో అనగా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు. బీరాంబుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్ కొత్తూరు గ్రామం పాణ్యం మండలం.
కోటు ఒరిగేసుకొని వచ్చింది, పక్క వచ్చింది ఇది.
దొబ్బుతుంది దాన్ని ముందర పెట్టాలి దీన్ని. అడిగిన పోగేసుకుని వస్తుంది మరి.
వచ్చే రౌండ్ నాలుగు, ఐదు రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాల. మొదటి స్థానంలో కొనసాగాలన్నా.
హలో యాద మీద అయితే పదమూడు తిప్పేసినావా? పదమూడుకు బొర్రనా? ఇరవై వేయాల నువ్వు. రెండో కాడ ఎన్ని తోలుతున్నాయి? మిమ్మల్ని తిప్పేసినారా? అందరూ దారుతూనే ఉంటారా? హలో ఎవరు రెండో కాడి? రెండో కాడు ఎవరు? వాళ్ళు గడేరు రాజుగాని ఎంత పడింది? కంటిన్యూ అన్నాడా? ఎట్లా అన్నారు? నాది రెండో జరుగుతున్నాను. భూపాలన్నది ఒకటి, సుబ్రహ్మణ్యంది రామన్ వెళ్తాను, తర్వాత భూపాలన్నది.
రావాలా జనాల్లో స్పందన.
హలో లేదన్న, ఫస్ట్ కంటిన్యూ అని మళ్ళీ గ్యాప్ అన్నారు. వస్తా నేను మీ కాడికి వచ్చేకి. రెండు రెండు భూపాలది అన్నది నెక్స్ట్ కాడి భూపాలది. ఇప్పుడు భూపాలది భీమారంది, అది రామన్ తోలుతాను. రెండు గుర్తు. సో సాయి గారు భూపాలన్న సైడ్కు సుబ్రహ్మణ్యం రెడ్డి సుధాకర్ వెళ్తాను. జరుగుతాను.
ఒకసారి రావాలా జనాల్లో స్పందన, విజిల్స్.
Vinny Ongole Bulls చూడు, లైవ్ చూడు, Vinny Ongole Bulls.
ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా కమిటీ వారి సంపూర్ణ సహకారాలతో ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా అందజేయడం జరుగుతా ఉంది. మీ యొక్క మొబైల్ ఓపెన్ చేసి యూట్యూబ్ లోకి వెళ్ళి Vinny Ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ యొక్క ఛానల్ ద్వారా వీక్షించవచ్చండి. రావాలా జనాల్లో విజిల్స్ కేకలేస్తే అవలీలగా చివరికి వెళ్తాయి. మరి ఐదు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి నూట నలభై ఎనిమిది వేయాలా మొదటి స్థానంలో కొనసాగాలంటే. తదుపరి మూడవ నెంబర్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రంపపల్లి గారు, గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అన్నదానికి పెట్టిస్తాము.
వీరికి సంబంధించిన జతనే రావాలి కాబట్టి ఒక పది నిమిషాలు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారి ఎడ్ల జత పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న దొర్చల గురురెడ్డి గారు కమైన్స్ ఎం రమేష్ బాబు గారు ఎడ్ల జత పద్నాలుగు నిమిషాల్లో, అనగా నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. రౌండ్ లో వెళ్ళే రౌండ్ ఐదు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి నూట నలభై ఎనిమిది వేయాల. అటేస్తే మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు, కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా మిత్రమా. వెళ్ళే రౌండ్ ఐదు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మేము పెట్టిన వీడియో పెద్ద వస్తుంది.
ఒకసారి రావాలి జనాల్లో చప్పట్లు, విజిల్స్, కేకలు. మరి అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒకసారి రావాలి జనాల్లో స్పందన, విజిల్స్. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఆరవ రౌండ్ లో నూట నలభై ఎనిమిది అడుగుల లాగాలా. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారిని ఏసుకొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారిని గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న దొర్చల గురురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కమైన్స్, ఎం రమేష్ బాబు గారు, గంగవారిపల్లి కాలనీ, తాడిపత్రి, అనంతపురం జిల్లా వారి ఎడ్ల పదిహేడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు, అనగా నిమిషం ముప్పై ఆరు సెకండ్లు ఈ రౌండ్ లో ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలన్నా. వచ్చే జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి కాబట్టి చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలా. నూట నలభై ఎనిమిది అనా జత బయలుదేరాలి. సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయము మూడు నిమిషములు ఉన్నది. పదిహేడు నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. ఈ రౌండ్ లో నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు. ఆహా, నూట నలభై ఎనిమిది అడుగులు అంటే రెండు బాక్సులు దాటాలి, నలభై ఎనిమిది అడుగులు వేయాలి. నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాల. సమయము మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొట్టాలి మరి. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. నూట నలభై ఎనిమిది అడుగులు వేయాలా సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు. ఆహా, ఒకసారి గట్టిగా చప్పట్లు, విజిల్స్, గ్రామీణ క్రీడలు ఇంకా రావాలా.
నూట నలభై ఎనిమిది. దయచేసి మీ మీరు తోలాలి. నూట నలభై ఎనిమిది అడుగులు. ఇంకా రావాలా, ఇంకా రావాలా. మొదటి బహుమతి అరవై వేల రూపాయల. సమయం ఆఖరికి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. సమయం లేదు మిత్రమా. త్వరగా రణంగా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు.
అన్నా అన్నా అన్నా.
రాలు రెండవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, యశ్వతూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తి చేసుకుని ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఆరవ రౌండ్లో రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని, అనగా పదిహేడు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి జత బయలుదేరి రావాలి. వీరికి సంబంధించి జతనికి రావాలి కాబట్టి ఒక పది నిమిషాలు.